ఫిబ్రవరి 21వ తారీఖున శ్రీమతి లతా గారి ఆధ్వర్యంలో గిరినార్ మహాయాత్ర. వివరాల కోసం సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న సబ్జెక్టు మాఘమాసంలో ఉన్నాం కదండి. సో magha puranam గురించి, magha puranam విశిష్టత గురించి తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, కార్తీక మాసంలో కార్తీక పురాణం రోజుకొక అధ్యయనం చదవడము, రోజుకొక కథ వినడము ఇలా చేస్తూ ఉంటాం. సరే, తిరుప్పావై అంటే ధనుర్మాసానికి సంబంధించి రోజు ఒక పాసురం చెప్పుకున్నాం, ఆ పాసురానికి సంబంధించి అర్థం తెలుసుకున్నాం. అంటే ఏ మాసానికి ఆ మాసం విశిష్టత ఉన్నట్టు ప్రత్యేకంగా మాఘమాసానికి కూడా మాఘ పురాణంలో ఇట్లా అధ్యాయాలు ఉంటాయా, రోజుకో కథ వినాలా, అసలు ఏంటి మాఘ పురాణంలో ఏం చెప్తారు క్లుప్తంగా తెలుసుకుందాం. వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు ఉన్నారు, ఆమెతో కనెక్ట్ అవుదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అసలు మనం ముందర ఎపిసోడ్లోకి వెళ్లే ముందర ఒక చిన్న కాంప్లిమెంట్. ఈరోజు మీరు చాలా గ్లోయిగా ప్రకాశవంతంగా, అంటే రోజు అలాగే ఉంటారు, ఇవాళ ఇంకా అందంగా ఉన్నారు.
అంతా ఉడయవర్ల అనుగ్రహం అది కూడా. <laughs> అమ్మ, magha puranam అంటూ ప్రత్యేకంగా ఉండదు. ఫస్ట్ థింగ్ నేను చెప్పాలనుకుంది, కార్తీక పురాణం, magha puranam ఇవి అసలు పురాణాలే కావు.
ఓ, మరి చదువుతూ ఉంటారు అందరూ. ఓ,
పురాణాలు మొత్తం 18, అష్టాదశ పురాణాలు అంటారు. ఈ కార్తీక పురాణం, magha puranam ఎలా వచ్చాయి అంటే, ఈ 18 పురాణాలలో కార్తీక మాసం యొక్క విశేషాన్ని తెలిపేటువంటి శ్లోకాలు, దానికి సంబంధించినటువంటి వైభవ ప్రాశస్త్యం ఎక్కడెక్కడైతే వస్తుందో వాటన్నిటినీ క్రోడీకరించి ఒక గ్రంథంలాగా ప్రత్యేకంగా అందించారు తర్వాత కాలంలో పెద్దలు. అది కార్తీక పురాణంగా పేరుగాంచింది. అలాగే magha puranam అంటూ ఈ 18 పురాణాల్లో ఉండేటువంటి మాఘమాసానికి సంబంధించిన వైభవాన్ని తెలిపే శ్లోకాలు అవన్నీ ఒక దగ్గరికి చేర్చి అధ్యాయాలు అంటూ చెప్పి magha puranam అంటూ విడుదల చేశారు. నిజానికి magha puranam ప్రత్యేకంగా లేదు, కార్తీక పురాణం ప్రత్యేకంగా లేదు. ఇది తెలియాలి అంటే అసలు పురాణాలు ఎన్నో తెలియాలి. పురాణాలు 18 ఎవరు అనుగ్రహించారు అంటే వ్యాస భగవానుల వారు. వ్యాసుడు కూడా భగవానుడే, శ్రీ మహావిష్ణువు యొక్క అంశయే.
అవతారమే
అంశ అయితే ఆవేశ అంశగా చెప్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆవేశ అంశాలను, అంశావతారాల్ని మనం ఆరాధన చేయటానికి పనికిరావు, ఆరాధనకి అనువుగా ఉండవు. అందులో ఒకటి ఏమిటంటే పరశురామ అవతారం. పరశురామ అవతారం కూడా ఆవేశ అవతారం. ఆవేశ అవతారాలను ఎప్పుడు కూడా ఆరాధనకి మనం ఉపయోగించం, ఉపాసించ తగినది కాదు. అలాగే వ్యాస భగవానుడు ఎందుచేతన అంటే వ్యాస భగవానుడు కూడా విష్ణుమూర్తి యొక్క అంశయే. సత్యవతి పరాశర మహర్షికి సంతానంగా పుత్రుడుగా అవతరించారు ఈ లోకంలో. అయితే వారు ఆవేశ అవతారం కాబట్టే ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ ప్రకృతిలో ఉన్నటువంటి త్రిగుణాత్మకం, ఈ ప్రకృతి అంటే మూడు గుణాలు ఉంటాయి చెప్పుకున్నాం కదా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలు వారిని ప్రభావితం చేసినప్పుడు ఆ సత్వగుణం ప్రభావితం చేసినప్పుడు కొన్ని పురాణాలు అనుగ్రహించారు.
చేస్తూ ఉంటాం.
రజోగుణం ప్రభావితం చేసినప్పుడు కొన్ని పురాణాలు, తమోగుణం ప్రభావితం చేసినప్పుడు వారిని తమోగుణ ప్రధానమైనటువంటి పురాణాలు.
మరికొన్ని గుణాలు.
ఇలా 18 పురాణాలలో ఒక 6 సత్వగుణ ప్రధానమైనవి, ఒక 6 రజోగుణం, ఒక 6 తమో గుణానికి సంబంధించినవి. మొత్తం 18 పురాణాలు. ఈ 18 పురాణాలు ఏమిటి అనేది తెలిస్తే మనకి అసలు అందులో కార్తీక పురాణం, మాఘ పురాణం ఉందా లేదా అనేది తెలుస్తుంది. అయితే 18 పురాణాల పేర్లు రావాలి అంటే కష్టం కదండి. మనకు చూడండి, ఎప్పుడైనా చిన్నపిల్లలకి ఏబిసిడీలు నేర్పించేటప్పుడు కూడా కష్టంగా ఉంటుందని ఒక ట్యూన్లో నేర్పిస్తారు.
అవును.
అప్పుడు వాళ్ళకి ఈజీగా క్యాచీగా ఉంటుంది, వచ్చేస్తుంది.
అవును.
అంటే ప్రతీది కూడా మనకి ఏదైనా కష్టంగా ఉన్నప్పుడు దానికి ఒక సులభతరమైనటువంటి మార్గం ఏర్పాటు చేశారు. వీళ్ళకి కూడా అంతే, ఒక అందమైన రాగంలో పెట్టి పెడితే వచ్చేస్తుంది. అలాగే ఈ 18 పురాణాలు మనకి నోటికి రావాలి అంటే ఈజీగా ఉంటుందని పెద్దలు ఏంటంటే ఒక చిన్న టిప్, ఒకే శ్లోకంలో 18 పురాణాలని ఇమిడ్చి మనకు అందించారు. ఆ శ్లోకం మనం తెలుసుకున్నామంటే అసలు 18 పురాణాలు ఏంటని తెలుస్తుంది. ఉదాహరణకి ఈ శ్లోకం ఏం చెప్తుందంటే, మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. మద్వయం, మా అనే అక్షరంతో ప్రారంభమయ్యేవి 2. మద్వయం ఏమిటి? మత్స్య పురాణం, మార్కండేయ పురాణం.
ఓకే.
మద్వయం. భద్వయం అన్నారు. భద్వయం అంటే భవిష్య పురాణం, భాగవత పురాణం. భాగవతం కూడా పురాణమే, శ్రీమద్ భాగవతం, భాగవత పురాణం. ఇవి 2 పురాణాలు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం, బ్రా అనే అక్షరంతో 3. బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, ఇవి 3 భ్రత్రయం. వచతుష్టయం అన్నారు. వచతుష్టయం అంటే వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం. విష్ణు పురాణం పురాణ రత్నంగా పేరుగాంచింది, చాలా విశేషం అనమాట విష్ణు పురాణం అంటే. ఇలా ఈ 4 వచతుష్టయం. ఇక అనాపలింగ కూస్కాని, ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, అనాప ప అంటే పద్మ పురాణం, లిం అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం, కూ అంటే కూర్మ పురాణం, స్కా అంటే స్కాంద పురాణం. అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్. మొత్తం 18 వచ్చేస్తాయి చూడండి.
18 పురాణాలు,
అంటే మద్వయం మాతో 2 పురాణాలు, భద్వయం భాతో 2 పురాణాలు, మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం, భ్రాతో 3 పురాణాలు, వాతో 4 పురాణాలు, అనాపలింగ కూస్కాని అనేవి ఒక 6 పురాణాలు, మొత్తంగా 18 పురాణాలు.
4 పురాణాలు
ఇప్పుడు ఈ పురాణాల పేర్లలో మనకి కార్తీక పురాణం కానీ మాఘ పురాణం కానీ వచ్చిందా?
ఎక్కడ రాలేదు.
రాలేదు. అంటే ఈ 18 పురాణాలలో కూడా ఈ యొక్క మాసాల విశిష్టతను తెలిపేటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక దగ్గర చేర్చారు. ఉదాహరణకి మాఘమాసంలో స్నానం యొక్క విశేషాన్ని 5000 శ్లోకాలతో చెప్పారు. పద్మ పురాణంలో కొన్ని, స్కాంద పురాణంలో కొన్ని, కూర్మ పురాణంలో కొన్ని, ఇవన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర చేర్చారు. వాటిని మనం ప్రతిరోజు సేవించడానికి అనువుగా అధ్యాయాల పేరు మీదుగా మనకు అందించారు. అలా magha puranam అనేది కూడా ఒక అనుష్ఠానంలో పెట్టుకోవటం కోసం సామాన్యమైనటువంటి భక్తులకు ఇది ఒక రకంగా ఏర్పాటు చేయబడింది. అయితే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో స్వీకరించినటువంటి వారు భగవద్ రామానుజుల వారి తిరువిడి సంబంధం అంటారు. అంటే సమాశ్రయణ పరులైనటువంటి వారికి ఇలాంటి పురాణాలు సేవిస్తేనే అనేది లేదు. సాత్విక పురాణాలు 6 మాత్రం ఖచ్చితంగా పారాయణ చేయాలి.
ఆ 6 ఏమిటేంటి?
మనకి సాత్విక పురాణాలు మొత్తం 6 ఉన్నాయండి. అంటే వ్యాస భగవానుల వారు ప్రకృతిలో ఉన్నటువంటి సత్వగుణం తమను ప్రేరేపించగా మనకు అనుగ్రహించినటువంటి పురాణాలు సాత్విక పురాణాలు. ఆ 6 పురాణాలు వైష్ణవం నారదీయం చ తథా భాగవతం శుభం గారుడంచ తథా పాద్మం వారాహం శుభదర్శనే సాత్వికాని పురాణాని విజ్ఞేయాని శుభాని వై అంటారు. అంటే వైష్ణవం నారదీయంచ విష్ణు పురాణం పురాణ రత్నంగా పేరుగాంచింది. అలాగే నారద పురాణం చాలా విశేషం. ఇక భాగవత పురాణం ప్రతి ఒక్కరూ మనిషి జన్మ ఎత్తినందుకు ఖచ్చితంగా భాగవత పురాణం వినాలంటారు, పెద్దల ద్వారా వినాలంటారు, కనీసం చదవకపోయినా.
చదివి తెలుసుకోవాల్సిన పురాణం
గరుడ పురాణం మనం చనిపోయిన తర్వాత యమలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ పడేటువంటి నరక యాతనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని గురించి క్లియర్గా వివరిస్తుంది గరుడ పురాణం. ఇది ఒకటి. అలాగే పద్మ పురాణం, ఇక వరాహ పురాణం ఖచ్చితంగా ఈ 6 అయితే సేవించాలని చెప్తారు. ఎందుకు అంటే అది కూడా మనకు ఒక శ్లోకంలో అందించారు పెద్దలు. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః అన్నారు. ఊర్ధ్వం గచ్చంతి సాత్వికాః సత్వస్థామన్నారు. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థామన్నారు. సాత్విక పురాణాలు సేవిస్తే ఊర్ధ్వ దిశగా ప్రయాణం ఉంటుంది. మనం ఒక ఎపిసోడ్ లో చెప్పుకున్నాం.
చెప్పుకున్నాం.
ఊర్ధ్వ దిశగా అంటే బ్రహ్మరంధ్రం అంటారు. 101వ నాడి అయిన సుషుమ్న నాడి గుండా ఊర్ధ్వ లోకాలకు పయనం అవ్వడం అంటే తిరిగి రాని లోకమైన వైకుంఠానికి చేరుకోవటం. ఆ వైకుంఠానికి వెళ్ళాలి అంటే సత్వగుణ ప్రధానమైనటువంటి ఈ 6 పురాణాలు సేవిస్తే అది మనకి అవకాశం ఏర్పడుతుంది. అయితే అది సేవించటం వల్ల వస్తుందని కాదు, భగవంతుడి నిర్హేతుక కృప మాత్రమే అల్టిమేట్. అయితే మనం చైతన్యం ఉన్నందుకు చేయకుండా ఉండలేక ఉన్నందుకు ఏదో ఒకటి చేయాలిగా. ఆ చేసేదేదో ఆ భగవద్ ధ్యానంలో సాత్వికంగా అనుగ్రహించినటువంటి ఈ పురాణాలు ఏవైతే ఉన్నాయో వ్యాస భగవానుల వారు, ఇవి మనం సేవిస్తూ ఉన్నామంటే భగవంతుడి నిర్హేతుక కృపపడి ఏదో ఒక నాటికి ఈ శరీరం పడిపోయిన తర్వాత చక్కగా ఊర్ధ్వ దిశగా ప్రయాణం చేయటానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ పురాణాలలో కూడా సాత్విక పురాణాలైన ఈ 6 అయితే ఖచ్చితంగా పారాయణ గాని పెద్దల ద్వారా వినడం గాని చేయాలి. ఇక magha puranam, కార్తీక పురాణం ఇత్యాది ఇవన్నీ ఏమిటంటే అది కూడా ఒక రకంగా మనం వృధాగా కాలక్షేపం చేయకుండా, ఇప్పుడు సినిమాలు, టీవీలు, సీరియల్స్లు, సిరీస్లు ఇలా పిచ్చి పిచ్చిగా సమయాన్ని వృధా చేసే బదులు చక్కగా మన పాపాలను నశింపచేసేటువంటి ఒక అద్భుతమైన మాసం మాఘమాసం కదా. కాబట్టి ఈ మాఘమాసం యొక్క విశేషాన్ని తెలిపేటువంటి ఈ magha puranam సేవించటం కూడా సామాన్యమైన భక్తులు చేయవచ్చు.
అమ్మ సింపుల్గా చెప్పాలి అంటే పురాణాలను సేవించడం అని అంటే భక్తితో గడపడం, తర్వాత ఆ దేవుడి గురించి కొత్త విషయాలు తెలుసుకోవడం, అంతేనా పురాణాల్లో ఉండేది?
ఆ! అంతే, ఖచ్చితంగా అంతే. పురాణం పంచలక్షణం అన్నారండి. 5 లక్షణాలు పురాణానికి ఉంటాయి ఖచ్చితంగా. సృష్టి, పునః సృష్టి అంటే ప్రళయం తర్వాత మరల పునఃసృష్టి చేయటం. ఆ తర్వాత వంశము అంటే దేవతలు, ఋషులు వీళ్ళ వంశాల గురించి వస్తుంది. అలాగే వంశానుచరితం అంటే సూర్యవంశం, చంద్రవంశం, రాజులు వీటి గురించి వస్తాయి. అలాగే ఇంకా ఇట్లా ఒక పంచ లక్షణాలతో, 5 లక్షణాలతో కూడి ఉండేదే పురాణం. పురా అపి నవం. ఎప్పటికి కూడా ఇంకా నవనవోన్మేషంగా కొత్త కొత్తగా ఉంటుంది.
అంటే అవి చదివితే మనకేం తెలుస్తుంది?
మనకేమిటంటే ఈ కాలమాన పరిస్థితుల గురించి, భగవద్ వైభవం గురించి, విశేషం గురించి మనం ఎలా ఆచరించాలి, ఏమేం చేయాలి, అనుష్ఠాన పర్యంతం మనం ఎలా ఉండాలనేది కూడా పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ అంతర్లీనంగా చెప్తాయి.
మనకి మామూలుగా అన్ని పుస్తకాల షాప్స్ లో అట్లా దొరుకుతాయా ఈ పురాణాలన్నీ?
ఆ! ఖచ్చితంగా. ఆ! దొరుకుతాయి.
అందుబాటులో అందరికీ ఉంటాయా?
అందరికీ అందుబాటులోనే ఉంటాయి.
సామాన్యుడికి కూడా చదివితే అర్థమయ్యే భాషలోనే ఉంటాయా ఈ పురాణాలు?
అంటే సంస్కృతంలో ఉంటాయి. శ్లోకాలైతే సంస్కృతంలో ఉంటాయి. అందుకే పురాణాలు పెద్దలు చెప్తూ ఉంటే విన్నామంటే మనం సొంతంగా చదివినా అది ఎలా అంటే కరెక్ట్‌గా దాని ఇన్నర్ మీనింగ్ మనకు తెలియాలి.
చెప్తే
ఆ శ్లోకాలన్నీ సంస్కృతంలో ఉంటాయి. కాబట్టి పెద్దల ద్వారా ఆలకిస్తే ఏమవుతుందంటే దాని విశేషార్థాలు, అంతరార్థాలు బోధపడతాయి. ఈ పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ వినడం వల్ల ఏమవుతుందో తెలిసినా, జ్ఞానం అనే అగ్ని కట్టెని ఎలా అయితే అగ్ని కాల్చేస్తుందో, జ్ఞానం అనే అగ్ని మన పాపాలను భస్మీపటలం చేస్తుంది. ఇప్పుడు మాఘము అంటేనే మన పాపాలను నశింపజేసుకోవటం కదా! మరి మాఘమాసంలో ఏ పని చేసినా మన పాపాలు నశించడం కోసమే. కాబట్టి magha puranam సేవించడం ద్వారా కూడా మన పాపాలు కొంత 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 తొలగిపోతూ ఉంటాయి.
కాబట్టి మన టైంని పురాణాలు తెలుసుకోవడంలో కాసేపైనా కేటాయిస్తే మంచి జరుగుతుంది అన్నది అర్థమవుతుంది.
అది.
ఇద్దరు మీరు చదవగలిగితే అద్భుతం, చదవలేని పక్షాన పెద్దలు చెప్తే విని తెలుసుకున్నా కూడా అంతే ఫలితం లభిస్తుంది. మాఘపురాణం నేను చేయలేకపోతున్నానే మాఘమాసంలో అని ఏమీ ఫీల్ అవ్వద్దు, బాధపడద్దు. ఇన్ఫాక్ట్ మాఘపురాణం అని సెపరేట్గా ఏం ఎగ్జిస్ట్ అవ్వదు.
అది.
కానీ ఇందాక అమ్మ చెప్పినట్లుగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆ 18 పురాణాల్లో ఒకటైనా, లేకపోతే ఈ సాత్విక పురాణాల్లో ఆరిట్లో ఒకటైనా, అట్లీస్ట్ ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క అడుగు వేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏదో ఒక నాటికి అన్నీ కంప్లీట్ అవుతాయేమో చూద్దాం.
<laughs>
ప్రస్తుతానికి మాత్రం పురాణాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ భగవత్ వైభవాన్ని కూడా మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. అంతే కదమ్మా?
అంతే.
Perfect.
ఖచ్చితంగా.
Thank you so much అమ్మా. ధన్యవాదాలు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.